అంతరిక్ష యాత్రలపై మనం ఒకసారి చర్చిద్దాం. అంటే మరిన్ని ప్రయోగాలకి అంతరిక్షాలు మార్గదర్శనం చేస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు తొమ్మిది నెలలు వీళ్ళు ఉన్నారు, పైన ఉన్నారని మనం రకరకాల న్యూస్లు చదివాము. ఇప్పుడు దీని గురించి చూద్దామన్నమాట. అంతరిక్ష కేంద్రంలో సునీత విల్మోరు రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు ఉండు చాలా ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఇది కొత్త కాదు. ఫ్రాంక్ రూబియో విషయాన్ని తీసుకుంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఆయన మూడు వందల డెబ్బై ఒకటి రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండి రికార్డు సృష్టించారు. ఈ క్రమంలో ఆయన రెండు వేల ఇరవై రెండు మార్క్ వెండే హై మూడు వందల యాభై ఐదు రికార్డును కూడా బదలు కొట్టారు. అయినప్పటికీ సోవియట్ యూనియన్ కాస్మోనాట్ల రికార్డులతో పోలిస్తే ఇవి తక్కువే. సోవియట్ యూనియన్ ప్రయోగించిన మీరు అంతరిక్ష కేంద్రమే కాలక్రమేణా ఇలా ఇతర దేశాల భాగస్వామ్యంతో ఐఏఎస్గా రూపాంతరం చెందిన విషయం మనం గుర్తించాలి. భౌతిక శాస్త్రవేత్త కాస్మోనాట్ వలేరీ ప్యాలోకోవ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో ఎకాఎకిన సుమారు నాలుగు వందల ముప్పై ఐదు రోజుల పాటు మీర్ స్టేషన్లో గడిపారన్నమాట. ప్రస్తుతం చైనా సిద్ధం చేసిన అంతరిక్ష కేంద్రం టియాంగాంగ్లో ముగ్గురు వ్యోమగాములు నూట ముప్పై తొమ్మిది రోజులుగా ఉంటూ ఉన్నారన్నమాట. వీళ్ళు కాయ్ మ గాజీకి అంతరిక్షంలో మూడు వందల రోజులు గడిపే అనుభవం ఉంది. అలాగనమాట. అంటే నాలుగు వందల ముప్పై ఐదు రోజులు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో భౌతిక శాస్త్రవేత్త అయిన కాస్మోనాట్ రష్యా చెందిన వలేరీ ప్యోలాకోవ్ నాలుగు వందల ముప్పై ఐదు రోజులు మీర్ స్టేషన్లో గడిపారు అనమాట. బ్రిటిష్ అదే అప్పుడు అంతకుముందు రష్యా నిర్వహించిన స్టేషన్ అంతరిక్ష కేంద్రం అనమాట. అలాంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే కనీసం ఒక్కొక్కరు కాల వ్యవధి వేరువేరుగా ఉంటుంది అనమాట. అంతరిక్షంలో యూరోప్లోని ఐఎన్ఎస్లోని నిత్యం యుఎస్, రష్యా, యూరోప్, జపాన్ వ్యోమగాములు ఉంటూనే ఉంటారు. ఒక్కొక్కరి కాల వ్యవధి వేరువేరుగా ఉండవచ్చు. కనీసం నాలుగు నుంచి ఎనిమిది మంది వ్యోమగాములు జీవ శాస్త్ర, బయోమెడికల్, మొక్కలకు సంబంధించిన ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కొద్ది కాలమైనా సరే దాదాపు పది పదకొండు మంది వ్యోమగాములు ఐఎస్లో గడిపారన్నమాట. పరిశోధన చేయడంతో పాటు ఉపగ్రహాన్ని ప్రయోగించడం, ఐఎస్ నిర్మాణ పనులు చేశారన్నమాట. వీరందరూ స్పేస్ వాక్స్ ద్వారా ఐఎస్ వెలుపల ఉండే రోబో చేతులు మరమ్మతులు కూడా చేస్తున్నారన్నమాట. ఈ పనుల్లో వ్యోమగాములు నిత్యం ఐఎస్లో ఉంట ఉంటారు కాబట్టి వారికి ఆహారం, ఇతర సరుకులు ఎప్పటికప్పుడు అంది అందించడం జరుగుతుంది. అంతర్ ఇది అంతరిక్ష కేంద్రం ఏర్పాటు లక్ష్యాల్లో ఒకటి దీర్ఘకాలం అంతరిక్షంలో గడపడం అనమాట. అంతరిక్ష కేంద్రాల ఏర్పాటు లక్ష్యంలో ఒకటి దీర్ఘకాలం అంతరిక్షంలో గడపడం. అందుకని అంతరిక్ష కేంద్రాలు ఏర్పాటు చేస్తారనమాట. గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉండే పరిస్థితుల్లో ఎక్కువ సమయం గడిపితే మనకేం అవుతుందనే విషయాన్ని అర్థం చేసుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది. అంటే గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉన్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎక్కువ సమయం గడిపితే మనకేమవుతుందనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇలా ఎక్కువ కాలం గడిపినప్పుడు ఎముకలు, కండరాలు బలే బలహీన పడతాయనే విషయం మాత్రం ఆందోళన కలిగించే వ్యవహారమే. పంతొమ్మిది వందల డెబ్బైలలో సాల్యూటు స్కైలాబ్లో ప్రయోగాలు చే మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ అంశాలకు సంబంధించిన బోల్డంత సమాచారం సేకరించారు.
బయోమెడికల్ సమాచారం సేకరించిన లక్ష్యంగా పలు పరిశోధనలు కూడా జరిగాయి. ఉదాహరణకు ప్రస్తుతం అంతరిక్ష కేంద్రం విల్మోరు సైక్లింగు, రోయింగు, రెసిస్టెన్స్ వ్యాయామాలు కలిపి చేయగల ఒక పరికరాన్ని ఐఎస్లో ఏర్పాటు చేయడానికి సహాయపడ్డనమాట. అంటే అంతరిక్ష యాత్రలో విల్మోరు సైక్లింగు, రోయింగు, రెసిస్టెన్స్ వ్యాయామాలు చేయడానికి ఒక పరికరాన్ని ఐఎస్లో ఏర్పాటు చేయడానికి సహాయపడి ఎక్కువ సమయం ఉండే ఇక్కడ గడపాల్సిన వ్యాయామాలు ఈ పరికరం ద్వారా వ్యాయామాలు చేస్తూ కండరాలు, ఎముకలు మరీ గుల్లబారకుండా ఉంటాయన్నమాట. గుండెకు ఇలా ఇలాంటి విషయం ఇలాంటి వ్యాయామాలు మేలు చేస్తాయి. గుండె కొట్టుకునే వేగము, శ్వాస, రక్తపోటు వంటి గుండె రక్తనాళాలకు సంబంధించిన డేటాను సేకరించడానికి ఉష్ణోగ్రతను వ్యోమగాములు వేసుకునే దుస్తుల్లో ఉంచిన సెన్సార్ల ద్వారా రాబట్టేందుకు ఉద్దేశించిన ప్రయోగం కూడా జరిగింది. భవిష్యత్తులో మరిన్ని మనిషి జాబిలిపై అంటే చంద్రునిపై, అంగారకునిపై నివసించాల్సి వస్తే ఆరోగ్యం కాపాడుకోవటం వారి పరమావధిగా ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై సోవియట్ యూనియన్, అమెరికన్ అంతరిక్ష కేంద్ర అనుభవం తర్వాత ఇది చాలా ఖరీదైన వ్యవహారమని వారికి అర్థమైంది. ఈ కారణంగానే ఐఎస్ఎస్ నిర్మాణము, నిర్వహణ రెండింటిని అంతర్జాతీయ స్థాయికి చేర్చి పలు దేశాలు పాల్గొనేటట్లు చేశారన్నమాట. అంటే అంతరిక్ష కేంద్రం నిర్వహించడం చాలా కష్టం, అందుకనే పది చాలా దేశాలు పాల్గొనేట్లు చేశారు. NASA, Canada space agency, European agency, Japan aerospace exploration agency, రాస్కోమాస్లు I S నిర్వహణ బాధ్యతను చేపట్టాయి. అంటే NASA, Canada space agency, European agency, Japan aerospace exploration agency, రాస్కోమాస్లు కూడా ఐఎస్ నిర్వహణ బాధ్యత చేపడుతున్నాయన్నమాట. ఆయా ఏజెన్సీలు అందించిన పరికరాల నిర్వహణ బాధ్యత వారిదే. రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు సుమారు అరవై ప్రయోగాల ద్వారా ఐఎస్ను ఇరవై ఏడు దేశాలకు చెందిన రెండు వందల అరవై మంది వ్యోమగాములు సందర్శించారు. భారత వ్యోమగామి శుభా శుభాంశు శుక్లా కూడా త్వరలోనే ఐఏఎస్కి వెళ్ళనున్నారు. ఐఎస్ఎస్ రెండు వేల ముప్పై వరకు పనిచేయనుందన్నమాట. చైనా ఇప్పటికే ఒక అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోగా రెండు వేల ముప్పై ఐదు నాటికి ఒక కేంద్ర నిర్మాణానికి భారత్ కూడా ప్రయత్నిస్తుంది అన్నమాట. రెండు వేల ముప్పై ఐదు నాటి భారత్ కూడా ఒక అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటుందన్నమాట. ప్రస్తుతం రెండు వేల ముప్పై నాటికి చైనా కూడా ఒక అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకో చేసుకోగలదు. ప్రచ్ఛన్న యుద్ధం కాలంలో మొదలైన అంతరిక్ష కేంద్రం ఏర్పాటు ఆలోచన ఈ అంతర్జాతీయ ప్రాజెక్టుగా మారిందనమాట. అంతరిక్ష ప్రయోగాల విషయంలో అమెరికా ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టమవుతుంది. ప్రైవేట్ కంపెనీల ఆధ్వర్యంలోనే ప్రయోగాలు జరుగుతున్నాయి. స్పేస్ ఎక్స్, బోయింగ్ వంటివి సరుకు రవాణా కోసం ప్రత్యేకమైన నౌకను సిద్ధం కూడా చేస్తున్నాయి. నాసాతో కలిసి పనిచేస్తున్న ఈ రెండు సంస్థలు ఐఎస్ఎస్ నిర్వహణతో పాటు చంద్రుడు, అంగారకుడిపై కూడా చేరే ప్రయత్నాలు చేస్తున్నాయి. స్పేస్ ఎక్స్ అధిపతి ఎలాన్ మస్క్ ప్రస్తుతం ట్రంప్ ప్రభుత్వం కీలకమైన వ్యక్తిగా మారిన నేపథ్యంలో బిలియనీర్ జేడ్ ఐసాన్మాన్ నాసా అధ్యక్షుడు అయ్యే పరిస్థితుల్లో ప్రైవేట్ కంపెనీలు అంతరిక్ష ప్రయోగాలు మరింత ఎక్కువగా పాల్గొనే అవకాశాలు ఉన్నాయని తెలుపుతున్నమాట. వీరందరూ సూర్యో సునీత విల్మోర్ అనుభవం అనుభవం నుంచి లబ్ధి పొంది మరింత ప్రజలకు అందరికీ మేలు చేస్తారని మనం ఆశిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.